रहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज यकम रमज़ान है, इफ़्तार का वक्त क़रीब आ रहा है। अल्हम्दुलिल्लाह, हज़रत मक्का आलम ख़ान वली शाही मस्जिद में बहुत सारे लोग इफ़्तार के लिए जमा हुए हैं और बड़ा ही हसीन मंज़र है और इफ़्तार के वक़्त खूब दुआएं करना चाहिए। अल्लाह के प्यारे रसूल अलैहिस्सलाम ने फ़रमाया कि एक रोज़ेदार की दुआ इफ़्तार के वक़्त कबूल होती है। तो लिहाजा हमारे इस मक्का आलम ख़ान वाली मस्जिद में इफ़्तार के वक़्त दुआओं का भी एहतमाम किया गया है और इंशाअल्लाह ताला आप तमाम हज़रात दरख़्वास्त है कि इस मुबारक महीने की पूरी पूरी कदर करें, रमज़ान के रोज़े रखें। हदीस के अंदर आता है, हुज़ूर सैयद दो आलम रहमत दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम ने फ़रमाया, मन सामा रमज़ान ईमान व इहतिसाबन गुफ़िर लहू मा तक़द्दम मिन ज़म्बिही। यानी अल्लाह के प्यारे रसूल अलैहिस्सलाम ने फ़रमाया, जो माह रमज़ान में ईमान और एहतिसाब के साथ, यानी अल्लाह को राज़ी करने के लिए, अल्लाह को खुश करने के लिए, रज़ामंदी हासिल करने के लिए कोई रोज़ा रखता है तो अल्लाह ताला उसके साबिक़ा गुनाहों की बख्शिश कर दी जाती है, उसके पहले के गुनाह माफ़ कर दिए जाते हैं। अल्हम्दुलिल्लाह, कल हमारे इस पूरे शहर में और पूरे हिंदुस्तान में कल जो है नमाज़ तरावी पढ़ी गई और आज यकम रमज़ान है, पहला रोज़ा है और इफ़्तार का वक्त करीब है। लिहाजा अल्लाह के बारगाह में दुआ करना चाहिए कि अल्लाह ताला हम सबको बक़िया रमज़ान भी पूरे अदब व एहतराम के साथ गुजारना चाहिए। वमा अलैना इल्लल बलागुल मुबीन।
News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. శుభ సాయంకాలం, అస్సలాము అలైకుం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు అలంకావలి గారి యొక్క మసీద్ నందు ఉన్నామండి. మరి ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా పరమ పవిత్రంగా కొలిచేటువంటి, ప్రతి ఒక్క సంవత్సరము ఎదురు చూసేటువంటి దానాల పండగ రంజాన్. ఈ యొక్క రంజాన్ పండగ పురస్కరించుకొని ఒక ఒక నెల ముందే, అంటే ముప్పై రోజుల మును మునుపే మరి ఒక్క పొద్దులు అనేటువంటి ఆచరిస్తారు ముస్లిం సోదర సోదరీమణులు అందరూ కూడా. మరి భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ఈ దేశంలో కుల మతాలకు అతీతంగా కూడా చాలామంది కూడా ఒక్క పొద్దులు ఆచరిస్తారు. మరి ఈ యొక్క ఏదైతే మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి ఒక ఆచరణ మార్గం ఉందో ఆ యొక్క దైవదూత, మరి ఆ దైవాన్ని కొలిచేటువంటి ఆ సిస్టమేటిక్ కావచ్చు, ఆ యొక్క సాంప్రదాయాలు కావచ్చు, మరి దాంట్లో మరి ముఖ్యంగా ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా వారు సంపాదించేటువంటి సంపాదనలో మరి సంవత్సరానికి రెండు సార్లు రెండు పండగలు వస్తాయి. మరి త్యాగాల పండగ బక్రీదు, దానాల పండగ రంజాన్ అనేటువంటిది చెప్పారు. మరి పెద్దలు చెప్పినటువంటి ఆచరణ మార్గంగా కొన్ని వందల సంవత్సరాల నుండి వారు సంపాదించేటువంటి సంపాదనలో ఒక పావలా పక్కన తీసి ప్రతి ఏటా అది కూలి పని చేసేటువంటి వ్యక్తి దగ్గర నుండి, వ్యవసాయం చేసేటువంటి వ్యక్తి దగ్గర నుండి, మరి పారిశ్రామికవేత్తలు కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, ఆల్ అందరూ కూడా మత సామరస్యం ఏం చెప్తాదో మరి వాళ్ళు సంపాదించే సంపాదనలో ఒక పావలా వంతు పక్కన తీసి ఆ పావలా వంతు కూడా నిరుపేదలైనటువంటి ఎవరైతే ఉంటారో మరి నిరుపేదలకి దానాలు చేసేటువంటి ఈ యొక్క రంజాన్ మాసం నందు మరి ఈ రంజాన్ మాసం అంతా కూడా తమ తమ శక్తి మేరకు ఏదైతే వారు కూడబెట్టుకున్నటువంటి ధనం ఉందో వస్తువు రూపంలో కావచ్చు, ధన రూపంలో కావచ్చు, మరి వారికి తిండి రూపంలో కావచ్చు, అనేకమైనటువంటి రూపాల్లో పేదవారు ఎవరైతే ఉంటారో పేదవారికి పంచేటువంటిది. మరి ఇదే కాక త్యాగాల పండగ బక్రీద్ వస్తుంది. త్యాగాల పండగ అంటే మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి త్యాగాల పండగ పురస్కరించుకుని కూడా చాలా చాలా అమూల్యమైనటువంటి ఆనవాయితీ ఉన్నటువంటి ఈ యొక్క ఇస్లాం ధర్మంలో ఇస్లాంలో మరి దానిలో భాగంగానే మరి ఈరోజు మొట్టమొదటిగా ఈ రంజాన్ మాసం సం సందర్భంగా ఈరోజు మొట్టమొదటి ఒక్క పొద్దు అనేటువంటిది. మరి ముఖ్యంగా ఒక్క పొద్దులు అనేటువంటిది మరి ఆకలి దప్పిక ప్రతి ఒక్కటి కూడా ప్రతి మనిషికి తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎలాంటే ఆకలి అనేటువంటివి నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆకలితో అలమటిస్తుంటారు. మరి నీ కొంతమంది నీళ్లు లేక అలటి అలమటిస్తుంటారు. మరి కొన్ని కొన్ని రుగ్మతలు అనేటువంటివి ఉంటాయి.